పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల, జగన్మోహన్ రెడ్డి గారి సోదరి వైఎస్ షర్మిల తీవ్ర ఆవేదనతో ఉన్నారు. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. తెలంగాణలో ప్రభాకర్ రావు, ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావును విచారిస్తా ఉన్నారు. ముఖ్యమైనటువంటి విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేశారు, ఏ రకంగా ట్యాప్ చేశారు, ఎలాంటి విషయాలు తెలుసుకున్నారు, దాని ఆధారంగా ఎలాంటి వ్యూహాలు పన్నారు, ఇవన్నీ కూడా బయటకు వస్తుంటే అందరూ షాక్ అవుతున్నారు. ఇప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో, జగన్మోహన్ రెడ్డి గారు ఏపీలో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు రాజకీయ ప్రత్యర్థులు అప్పటి ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ఎట్లా ట్యాప్ చేశారు, ఏ రకంగా చేసి ఎలా లబ్ధి పొందారు, ఈ విషయాల గురించి వార్తలు బయటకు వస్తూ ఉంటే, ఇప్పుడు విచారణలో వెలుగులోకి వస్తూ ఉంటే కళ్ళు బైర్లు గమ్ముతున్నాయి. షాకింగ్ షేకింగ్ విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారితో పాటు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, బీజేపీ నేతల ఫోన్లు ట్యాప్ చేశారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ట్యాప్ చేయాల్సినటువంటి అవసరం ఏముంది కేసీఆర్కి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు మిత్రుడు, కేసీఆర్ కేటీఆర్ల మిత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ జగనే సీఎం రావాలని చెప్పి కోరుకున్న వ్యక్తులు వీళ్ళు. అందుకే మా దగ్గర ఒక స్పెషల్ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి, మళ్ళీ జగనే వస్తాడని చెప్పి చాలా స్పష్టంగా కేసీఆర్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరగకముందు కూడా మాట్లాడారంటే, జగన్మోహన్ రెడ్డి గారికి లబ్ధి కలిగే విధంగా ఎట్లా ప్రయత్నం చేశారో కూడా చాలా స్పష్టంగా అర్థమవుతోంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఆదేశాల మేరకు, లేదంటే ఆయన కోరిక మేరకు కేసీఆర్ కేటీఆర్లు ఏపీలో ఉన్నటువంటి ప్రతిపక్షాల నాయకులకు సంబంధించినటువంటి ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. మనం రెండు రోజులుగా ఈ కథనాలు వింటా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఫోన్ ట్యాప్ చేశారు, లోకేష్ ఫోన్ ట్యాప్ చేశారు, పవన్ కళ్యాణ్ ఫోన్ ట్యాప్ చేశారు, మరీ ముఖ్యంగా షర్మిల ఫోన్ని చాలా బాగా ట్యాప్ చేశారు. అన్నీ కూడా విన్నారు. దానికి అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారి చర్యలు ఉన్నాయి అన్నది ఇప్పుడు బయటకు వస్తున్న విషయం. ఇదే విషయాన్ని మీడియా మిత్రులు అడిగారు షర్మిల గారిని. కన్నీళ్లు పెట్టుకోవటం ఒకటే తక్కువ. జగన్మోహన్ రెడ్డి గారు తన చెల్లెల విషయంలో, తన సొంత చెల్లి విషయంలో అసలు చేయనటువంటి నేరాలు ఘోరాలు ఏమీ లేవు, అంత దారుణంగా ఇబ్బంది పెట్టారు. నేను తెలంగాణలో పార్టీ పెట్టి అక్కడ తిరుగుతున్నప్పుడు కేసీఆర్తో చేతులు కలిపి నన్ను ఘోరాతి ఘోరంగా ట్రీట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. నా విషయాలు మొత్తం కూడా విన్నారు. అక్కడ తెలంగాణలో నేను నా సొంతంగా పార్టీ పెట్టి ప్రజల్లోకి వెళ్తూ తెలంగాణ ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనతో నేను కార్యక్రమాలు రూపొందించుకుంటూ ఉంటుంటే ప్రతి విషయం కూడా విని ఫోన్ ట్యాపింగ్ చేసి నన్ను చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు షర్మిల. ముఖ్యంగా వైవి సుబ్బారెడ్డి పేరు కూడా ప్రస్తావించారు నిన్న. వైవి సుబ్బారెడ్డి ఒకసారి నా దగ్గరికి వచ్చి వినిపించారు, నేను మా కుటుంబ సభ్యులతోనే ఒకరితో మాట్లాడినటువంటి విషయాన్ని కూడా వివరించారు. ఇది జాగ్రత్తగా ఉండండి, ఇట్లా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, మీ విషయాలు మొత్తం తెలుస్తూ ఉన్నాయి, మీరు జగన్ గారికి వ్యతిరేకంగా ఏ స్టెప్ తీసుకున్నా అది ఆయనకి తెలుస్తుంది, తర్వాత మీరే ఇబ్బంది పడతారు అని చెప్పి వైవి సుబ్బారెడ్డి గారి వారి కుటుంబ సభ్యుడే ఆయన, ప్రస్తుతం పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారు. వారు వినిపించారు ఒకసారి షర్మిల దగ్గరకు వచ్చి.
మీరు జాగ్రత్తగా ఉండాలమ్మా, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు. వైవి సుబ్బారెడ్డిని పంపించి ఫోన్ వినిపించండి షర్మిలకి, నా చెల్లెళ్ళకి వినిపించి జాగ్రత్తగా ఉండమని చెప్పండి, మనకి వ్యతిరేకంగా ఏ కార్యక్రమం చేసినా సరే ఆమె ఇబ్బందులో పడుతుందని చెప్పి ఒకసారి చెప్పిరండి, స్వీట్ వార్నింగ్ ఇచ్చిరండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పంపించారంట. సరే, ఇప్పటికే చాలా రకాలుగా ఇబ్బంది పెడతా ఉన్నారు, ఇది పెద్దగా ఇబ్బంది కాదులే నాకు అని చెప్పి లైట్ తీసుకున్నానని చెప్పి కూడా చెప్పారు షర్మిల. ఆర్థికంగా రాజకీయంగా తీవ్రంగా అణగదొక్కే ప్రయత్నాలు ఇటు కేసీఆర్ నుంచి ఇటు జగన్ వైపు నుంచి ఉన్నాయి. వాటి ముందు పోల్చుకుంటే ఈ ఫోన్ ట్యాపింగ్లు పెద్ద ఏం కాదులే అని చెప్పి లైట్ తీసుకున్నాను. కానీ ఇంకా ఇంత దారుణమైనటువంటి వ్యవహారం ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో జరిగిందా అని చెప్పి ఇప్పుడు అర్థమవుతుంది. ప్రభాకర్ రావును విచారిస్తే బయటకు వస్తున్న విషయాలు తెలుసుకుంటుంటే ఇంత దుర్మార్గంగా వాళ్ళు రాజకీయంగా ఎదగటం కోసం, వాళ్ళు ఆర్థికంగా ఎదగడం కోసం కుటుంబ సభ్యులను కూడా వదలరు. సొంత తల్లినే కోర్టుకి ఇడిచినటువంటి వ్యక్తి నా అన్న జగన్మోహన్ రెడ్డి. సొంత చెల్లి పిల్లల్ని చాలా దారుణంగా మోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి షర్మిల మాట్లాడుతూ ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు. ఆయనకి అధికారమే ముఖ్యం, ఆయనకి ముఖ్యమంత్రి సీటే ముఖ్యం, దానికోసం ఎంతకైనా దిగజారిపోతాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మాట్లాడుతున్నారు వైఎస్ షర్మిల. మొన్న ఎన్నికల సమయంలో కూడా, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు జరిగినటువంటి సమయంలో కూడా చాలా దారుణంగా వైసీపీ కార్యకర్తల్ని సోషల్ మీడియాలో పురిగొల్పి సొంత చెల్లెని కూడా లేకుండా దారుణంగా పసుపు చీర కట్టుకుందని ఒకసారి, అసలు రాజశేఖర రెడ్డి బిడ్డే కాదని ఒకసారి, రాజశేఖర రెడ్డికి పుట్టలేదు అని చెప్పి మాట్లాడి చాలా దారుణంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు, బూతులు తిట్టించారు. అవన్నీ కూడా పంటి బిగువన భరించాను. జగన్మోహన్ రెడ్డి ఆయన అధికారం రాకముందు మేము ఎంత కష్టపడ్డామో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఆయన ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నాం, ఆయన కోసం పాదయాత్ర చేశా, పార్టీ కోసం చాలా కష్టపడ్డాం. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత తన భార్య మాటలు విని, వైఎస్ అవినాష్ రెడ్డి మాటలు విని తల్లి చెల్లినే కోర్టుకిడ్చి చాలా దారుణమైనటువంటి ఘోరాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. కానీ దేవుడు ఉన్నాడు, దేవుడి మీద నాకు నమ్మకం ఉంది, నా కష్టం మీద నాకు నమ్మకం ఉంది, మళ్ళీ నేను రాజకీయంగా కష్టపడి పనిచేసుకుంటూ ముందుకు పోతాను అని చాలా ఆవేదనతో మాట్లాడుతూ ఉన్నారు వైఎస్ షర్మిల. సో ఫ్రెండ్స్, మీకేమనిపిస్తోంది వైఎస్ షర్మిల గారు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు? జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్ చేసి తను నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు అని వస్తున్నటువంటి వార్తల మీద షర్మిల గారు స్పందించడం మీద మీరేమంటారు? నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత చెల్లి ఫోన్ ట్యాప్ చేసి ఇబ్బందులకు గురి చేశారని చెప్పి మీరు కూడా నమ్ముతున్నారా? కామెంట్ రూపంలో తెలియజేయండి.